దేవ్ జై జై భవాని. నేను మీ కందుల సదానందం. అయ్యప్పకు సంబంధించిన పూజా కార్యక్రమంలో ఏదైతే పూజ జరుగుతుందో, ఈ పడి పూజ కార్యక్రమంలో పోలీసులు మధ్యలో వెళ్ళి ఒక
హండ్రెడ్ పర్సెంట్ మీరు రావద్దు. మీరు ఎందుకు వచ్చారు స్వామి ఇక్కడికి? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. మా హిందువుల పూజల కాడ మీరు వస్తారు. మీరు పోయి క్రిస్టియన్ల పూజల కాడ చెప్పుకోండి. మీరు మా దగ్గర రావద్దు సార్. మీరు మీరు హిందువే ఉండొచ్చు కాదు, మీరు రావద్దు ఇక్కడికి. మీరు రావద్దు స్వామి, మీరు రావద్దు. మా గుడి కాడికి ఎందుకు వస్తారు? మా గుడి కాడికి మీరు ఎందుకు వస్తారు? మీరు రావద్దు స్వామి, మీరు మీరు రావద్దు స్వామి. మేము సౌండ్ తక్కువ. మీరు కేసు చేసుకోండి, మీరు కేసు చేసుకోండి స్వామి.
అంటే క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి ఆ డిస్టర్బెన్స్ మీరు చేయొద్దు, మీరు ఖచ్చితంగా ఈ పూజా కార్యక్రమాన్ని ఆపాలి అని చెప్పేసి అయ్యప్ప స్వామిని అడగడం జరిగింది. ఆ పూజ ఏదో మేము చేసుకుంటాము, వాళ్ళ సంబంధించిన జరుగుతుంది, అసలు మాకేంటి సంబంధం, మేము వాళ్ళని ఎలాంటి చేయలేదు కదా అని చెప్పేసి అయ్యప్పలు మాట్లాడుతున్న పరిస్థితి. ఈ ఘర్షణలలో లేదు లేదు మీరు ఖచ్చితంగా బంద్ చేయాల్సిందే, ఈ పూజ మీరు ఆపాల్సిందే అని చెప్పేసి అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. సో గట్టిగా మాట్లాడమే కాకుండా ఆయన మీది మీదికి రావడం జరిగింది. ఎవరైతే అక్కడ నిర్వహిస్తున్న డిపార్ట్మెంట్ సంబంధించిన ఎస్ఐ ఉన్నారో తను షూ వేసుకొని మరి ఆ ప్రాంగణంకి వస్తున్నారు అని చెప్పి వచ్చిర్రు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అక్కడున్న రవీందర్ గారు గట్టిగానే దీన్ని అడ్డుకోవడం జరిగింది, వాదించడం జరిగింది, కొంచెం జరిగింది డిస్కషన్ బాగానే. సో అంతేకాకుండా ఎవరైతే స్వాములు ఉన్నారో ఈ స్వాముల మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకోసమని స్వాముల మీద కేసు పెట్టారు అనేది ఇక్కడ వచ్చిన ప్రశ్న. స్వాములు ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయలేదు, ఫస్ట్ పాయింట్. స్వాములకు సంబంధించిన ఎలాంటి పిటిషను మీ దగ్గర లేదు, సెకండ్. వాళ్ళ ప్రాంతంకి వెళ్ళి వాళ్ళ చోటుకి వెళ్ళి వాళ్ళ పూజ సంబంధించిన కార్యక్రమానికి వెళ్ళి ఎవరన్నా కంప్లైంట్ చేస్తే మాకు వీళ్ళ ద్వారా ఇబ్బంది జరుగుతుంది, మీరు వాళ్ళని ఆపండి అంటే మీరు వెళ్ళాలి. అలాంటి కంప్లైంట్ ఏమైనా మీ దగ్గర ఉందా? ఏం లేదు. సరే, వేరే వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళ కార్యక్రమాలు వీళ్ళు చేసుకుంటారు, దానికి సంబంధం ఏమున్నది? ఆపాల్సిన అవసరం ఏమున్నది? వేరే వాళ్ళను తిట్టినప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ అవసరం, వేరే వాళ్ళకు సంబంధించిన దూషించినప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ అనేది అవసరం.
సో ఎలాంటి దూషణ లేనప్పుడు, ఎలాంటి తిట్టినప్పుడు, అన్య మతస్థులు అన్య మతస్థుల దేవత వేరే మతస్థులకు సంబంధించిన దేవత దేవీ దేవతలను తిట్టినప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ అవసరం. యాజ్ ఏ ఒక రక్షణలా ఉండాల్సిన అవసరం ఉంది కదా. ధర్మానికి దేశానికి హాని జరిగినప్పుడు ఒక రక్షణలాగా ఉండి నిర్వహించాల్సిన అవసరం ఉంది కదా. ఒక జవాబుదారీగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది కదా ఆ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. ఏదైనా డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని ఆపాల్సిన అవసరం ఉంటుంది. బట్ మనమే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు కదా. అంటే ఏం జరుగుతుంది మిస్టేక్ అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. పైగా నేను హిందూను కాదా అని చెప్పేసి అంటాం.
వచ్చి చెప్పండి. మా హిందువుల పూజల కాడ మీరు వస్తారు, మీరు పోయి క్రిస్టియన్ల పూజల కాడ చెప్పుకోండి, మీరు మా దగ్గర రావద్దు సార్. మీరు మీరు హిందూ ఉండొచ్చు కాదు, మీరు రావద్దు ఇక్కడికి. మీరు రావద్దు స్వామి, మీరు రావద్దు. మా గుడి కాడికి ఎందుకు వస్తారు? మా గుడి కాడికి మీరు ఎందుకు వస్తారు? మీరు రావద్దు స్వామి, మీరు మీరు రావద్దు.
నువ్వు హిందువే, రేవంత్ రెడ్డి గారు హిందువే, రాహుల్ గాంధీ కూడా హిందువే. ఇప్పుడు ఇక్కడ అది కాదు కదా క్వశ్చన్. మనం షూ చేసుకొని ఎందుకు అక్కడికి వెళ్ళినాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళు ఏదో చేసుకుంటే మనకేంది ఇబ్బంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు, మా కార్యక్రమం మేము చేసుకుంటున్నాం. ఏమి ఇబ్బంది జరుగుతుంది? ఇంకా మేము ఎవరిని తిట్టాం, ఇంకా వాళ్ళ విగ్రహాలను తిడతారు, మా దేవి దేవతలను తిడతారు. మా దేవి దేవతని తిట్టకపోతే వాళ్ళ వ్యవస్థ నడవదు, వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది. సో మా దేవీ దేవతలను తిడితేనే వాళ్ళ దుకాణం నడుస్తుంది. బట్ మాకు అలాంటిది అంత అవసరం లేదు కదా. అంత హీనమైన పరిస్థితి, అంత దుసు అంత నీచమైన పరిస్థితి మాకు లేదు కదా. మేము సనాతనం, అన్ని మతాలు మాకు సమానమే. జీవన విధానం అంటాం. అంటే మనిషి ఎలా జీవించాలో జీవన విధానాన్ని నేర్పే ధర్మమే సనాతన ధర్మం. ఇక్కడ ఈ మతం ఆ మతమా కాదు. మతం మారుమని చెప్పేవాడు మాకు విరోధి, మా మతాలకి రమ్మనేవాడు విరోధి, మా దేవి దేవతలు తిట్టేవాడు మాకు విరోధి. అంతేగాని వాని వాళ్ళు పూజించుకుంటే మాకేం సంబంధం ఉంటుంది? మనిషిని మనిషిగా చూడమంటుంది మా ధర్మం, మనిషిని మనిషిగా మెదలమంటుంది మా ధర్మం. మా కట్టు, మా బొట్టు, మా ఆచారం, ఇందులో సైన్స్ ఉంది. ఈ జీవన విధానము ఇది ఒక మతం కాదు. ఈ జీవన విధానంగా మనం సాగలిగితే లైఫ్ అనేది చాలా హ్యాపీగా జరుగుతుంది. రాబోయే తరాలలో ఏవైతే చెడు సంబంధించిన ఆలోచనలు ఉన్నాయో, చెడు సంబంధించిన రోగాలు ఉన్నాయో ముందే రాకుండా పసిగట్టి ఇప్పుడు మాకు ఈ కట్టుబొట్లు, ఈ ఆచారాలన్నీ కూడా పూర్వీకులు ఇచ్చిన పరిస్థితి. అదే సనాతన ధర్మం. దీన్ని మనం ఫాలో అవుతున్నాం. ఇది సనాతనం కాదు, ఇవన్నీ మూఢనమ్మకాలు అనేవాడు మాకు శత్రువు అవుతాడు. అంతేగాని మేము వాళ్ళని తిట్టట్లేదు కదా, మా పూజలు మేము చేస్తున్నాం కదా. సో అలాంటప్పుడు అక్కడ ఉన్న స్వాముల మీద ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది అనేది ఇక్కడ తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇదే పాత బస్సులో జరుగుతుంటే కరెంటు బిల్లు కూడా కట్టట్లేదు. అక్కడ మనం గట్టిగా మాట్లాడరాదు.
ట్రాఫిక్ ఛానల్స్ ఉంటే కనీసం ఛానల్స్ కూడా ఏనిస్తలేరు. వాళ్ళ మీద మనం మాట్లాడరాదు. ఇతర మతస్థులు జరిగే వాటి మీద మనం మాట్లాడరాదు. గతంలో నో అబ్జెక్షన్ సంబంధించిన సర్టిఫికేట్ ఇస్తుందట ఒక గవర్నమెంట్, కాన్ సంబంధించిన గవర్నమెంట్ ఒకటి అంటది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలంట. గణపతి మండపాలకు కానీ అమ్మవారి మండపాలకు కానీ మనం పెడితే పెట్టాలనుకుంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలంట. అంటే పక్కన ఎవరైతే ఉన్నారో ఎన్ఓసి తీసుకొని మనం ఆ పూజలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆ చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. సో అప్పుడు కొంత మనం ఫైట్ చేసి అది ఆగింది. కానీ ఆ చట్టం వస్తే మాత్రం ఇంకా కూడా హిందువుల పరిస్థితి ఇంకా అల్లకల్లోలం ఉంటుండే, అంత ఘోరమైన పరిస్థితి ఉంటుండే. ఏదన్నా చిన్న ఇంట్లో ఒక చిన్న సత్యనారాయణ వ్రతమో ఇంకేదో పూజ చేసుకోవాలన్నా కూడా ఎన్ఓసి తీసుకురావాలి అనే ఒక దుర్మార్గమైన ఆలోచనలా పెట్టే ఆలోచన చేసేది. తెలుసా అసలు ఎంతవరకు తెలుసు, ఎంతమంది తెలుసు ఈ విషయం? రాబోయే రోజులలో ఇది ఇట్లే కొనసాగితే, మనం మౌనం వీడకపోతే ఇంకా ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు మనం చూడాల్సి వస్తుంది అనేది భగవంతుకే వదిలిపెట్టాలి నిజంగా కూడా. బట్ ఇప్పటికైనా మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది. అందరూ ఇంకా హిందువులలో కొంచెం చైతన్యం వచ్చిందని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానల్లో వింటున్నాం, కానీ చైతన్యం ఏం రాలే. చైతన్యం అనేది అసలు ఏం రాలే. అదే లవ్ జిహాదులు జరుగుతున్నాయి, అదే మత మార్పిడులు జరుగుతున్నాయి, అదే అలా అరాచకాలు జరుగుతున్నాయి. ఇగో ఇట్లనే మన కార్యక్రమాలు అడ్డుకుంటున్నారు. ఎక్కడొచ్చింది చైతన్యం? చైతన్యం అంటే ఏంటిదో నిరూపించాల్సిన అవసరం ఉంది. చైతన్యం అంటే ఏంటో సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. దానికంటూ ఒక ప్రణాళిక అవసరం, ఒక ఉద్యమం అవసరం. ఆ ఉద్యమం మనం మొదలు పెడదాం. త్వరలోనే చెప్తాను నేను. ఖచ్చితంగా ఒక ఉద్యమాన్ని మనం మొదలుపెట్టాల్సిన అవసరం ఉంది. ఒక చైతన్యం మొదలుపెట్టాల్సిన అవసరం ఉంది. పల్లె పల్లెన సమాజాన్ని మనం కదిలించాల్సిన అవసరం ఉంది. హిందూ హిందూగా జీవించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో చాలా విషయాలు మనం డిస్కషన్ చేసుకుంటాం. మీతో పాటు నేను నడుస్తున్నా, నాతో పాటు మీరు నడవాల్సిన అవసరం ఉంది. ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం మనం కదలాల్సిన అవసరం ఉంది. రోజులలో దేశానికి మనం ఏమి ఇచ్చామన్నది ఇంపార్టెంట్. సో ఆ దిశగా యువకులు ఆలోచింపజేయాల్సిన అవసరం ఉంది. సో ఈ వీడియో మనం ఇప్పటివరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులని అర్థం. అదే ధర్మం రక్షిత రక్షిత అన్నట్టుగా ధర్మంలో ఒక భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో పది మందికి షేర్ చేసి వాళ్ళని దేశభక్తులను, ధర్మభక్తులను మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.